యేసు ఒక్కడే అనే పాట పాడుకుందామండి. ఒక్కడే యేసు ఒక్కడే, ఒక్కడే పరిశుద్ధుడు ఒక్కడే, ఒక్కడే యేసు ఒక్కడే, ఒక్కడే పరిశుద్ధుడు ఒక్కడే, ఒక్కడే యేసు ఒక్కడే, ఒక్కడే పరిశుద్ధుడు ఒక్కడే. మహాదేవుడు మహిమోన్నతుడు, మహాదేవుడు మహిమోన్నతుడు, లోకానికి రక్షకుడు యేసు ఒక్కడే, లోకానికి రక్షకుడు యేసు ఒక్కడే, ఒక్కడే యేసు ఒక్కడే, ఒక్కడే పరిశుద్ధుడు ఒక్కడే. దయచేసి అందరూ చప్పట్లు కొట్టండి. చప్పట్లు కొడుతూ మనం దేవునికి మహిమ పరుద్దాం. పాపిని రక్షించువాడు యేసు ఒక్కడే, పాప శిక్ష బాపువాడు యేసు ఒక్కడే. పాపిని రక్షించువాడు యేసు, పాప శిక్ష బాపువాడు యేసు ఒక్కడే. జీవ మార్గమై సత్య దైవమై, జీవ మార్గమై సత్య దైవమై, మోక్షానికి వాడు యేసు ఒక్కడే, మోక్షానికి చేర్చువాడు యేసు ఒక్కడే. ఒక్కడే, ఒక్కడే పరిశుద్ధుడు ఒక్కడే. అద్వితీయ దేవుడు ఒక్కడే, అద్భుతాలు చేయువాడు యేసు ఒక్కడే. అద్వితీయ దేవుడు యేసు ఒక్కడే, అద్భుతాలు చేయువాడు యేసు ఒక్కడే. ఆదరించి ఆశ్రయమిచ్చి, ఆదరించి ఆశ్రయమిచ్చి అనుక్షణం కాపాడును యేసు ఒక్కడే, అనుక్షణం కాపాడును యేసు ఒక్కడే. ఒక్కడే యేసు ఒక్కడే, ఒక్కడే పరిశుద్ధుడు ఒక్కడే. నిత్యము ప్రేమించువాడు యేసు ఒక్కడే, నిత్య శాంతినిచ్చువాడు ఒక్కడే. నిత్యము ప్రేమించువాడు యేసు ఒక్కడే, నిత్య శాంతినిచ్చువాడు యేసు ఒక్కడే. నీ వేదనలో నీ బాధలలో, నీ వేదనలో నీ బాధలలో నీ అండగా నిలుచువాడు యేసు ఒక్కడే, నీ అండగా నిలుచువాడు యేసు ఒక్కడే. ఒక్కడే యేసు ఒక్కడే, ఒక్కడే శుద్ధుడు ఒక్కడే. మహాడు మహిమోన్నతుడు మహాదేవుడు మహిమోన్నతుడు, లోకానికి రక్షకుడు యేసు ఒక్కడే, లోకానికి రక్షకుడు యేసు ఒక్కడే. ఒక్కడే యేసు ఒక్కడే, ఒక్కడే శుద్ధుడు ఒక్కడే, ఒక్కడే యేసు ఒక్కడే, ఒక్కడే పరిశుద్ధుడు ఒక్కడే.
ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికి శుభవందనాలు తెలియజేస్తున్నాం. ప్రభు ఈ రాత్రి వేళ అనుగ్రహించిన ఈ దివ్యమైన తరుణం కొరకు ప్రభుకి ఎంతో స్తోత్రములు. దేవుని వాక్యం నుండి యోహాను సువార్త యోహాను సువార్త పదకొండవ అధ్యాయం యోహాను సువార్త పదకొండవ అధ్యాయం నలభై వచనాన్ని నేను మీకోసం చదువుతాను. దేవుని వాక్యం చూడండి దయచేసి శ్రద్ధగా. అందుకు యేసు, నీవు నమ్మిన యెడల దేవుని మహిమ చూతువని నేను నీతో చెప్పలేదా అని ఆమెతో అనెను. అందుకు యేసు, యెడల దేవుని మహిమను చూతువు. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. ఇక్కడ పిల్లలు, ఆ పిల్లల్ని పంపించేసేయండి అక్కడి నుంచి. ప్రార్థన పూర్వకంగా దేవుని సన్నిధిలో మన హృదయాలను మరొకసారి సిద్ధపరచుకుందాం. చివరి కూటం మీరందరూ బాగా అలసిపోయి ఉండొచ్చు. ప్రభు దయచేసిన కృపను బట్టి నేను క్లుప్తంగా మీకు దేవుని యొక్క వాక్యాన్ని అందించి నేను ముగిస్తాను. కళ్ళు మూసుకుని అందరూ ప్రార్థన చేసుకోండి, మోకరించండి, ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసుకోండి. ప్రేమ కలిగిన మా ప్రియమైన పరలోక తండ్రి, సాగిలపడి నమస్కరించుచున్నాం ప్రభువా. మీ పాదములకు మ్రొక్కి మిమ్మల్ని ఆరాధించుచు స్తుతిస్తున్నాను. మీ పాదముల చెంత మమ్మల్ని సమకూర్చినందుకు స్తోత్రములు. ఈ చివరి కూటములు నడిపించినందుకు స్తోత్రములు ప్రభువా. తీసుకుని వచ్చిన ప్రియమైన బిడ్డలందరి కొరకు స్తోత్రములు. మీ దాసుల కొరకు ప్రార్థిస్తున్నా, ప్రత్యేకంగా బలపరచండి, మలచండి, మీ నామమును మహిమపరచుకోండి ప్రభువా. సంఘం చేరిన ప్రతి ఒక్క మీరు దర్శించండి. ఆయా స్థలములలో మీ సన్నిధిలో నిలబడిన నీ దాసులను ఎత్తి పట్టుకొని మీ పరిశుద్ధ నామమును మహిమపరచుకోండి ప్రభువా. మీకు స్తోత్రములు.
ఆయన మమ్మల్ని మీ గాయపడిన హస్తాలకు అప్పగించుకుంటున్నాం. వినాలని ఆశపడుతున్నాం తండ్రి. మీ దివ్యమైన స్వరూపాన్ని చూడాలని ఆశపడుతున్నాం. ఈ స్థలంలో మీరు తప్ప ఇంకెవరు కనపడకూడదని మేము ఆశపడుతున్నాం. మీ సన్నిధి కాంతి ప్రకాశింప చేయండి. ఘనత మహిమ ప్రభావాలు మీ పాదములకు మ్రొక్కుతూ మిమ్మల్ని ఆరాధిస్తూ యేసు నామమున స్తుతులతో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. నేను ఆయా సమయంలో చిన్న కథను ఆయా సమయంలో చెప్తూ ఉంటాను. మీ మధ్యలో చెప్పానో లేదో మళ్ళీ ఈ రాత్రి చెప్పాలని ఆశపడుతున్నాను. యేసయ్య ఆయన ఒక మాట అంటుండేవాడు. ఏమనేవారంటే, ఆయన ఉపమానాలు చెప్పినప్పుడు, ఆయా సమయములలో ప్రసంగం చేసినప్పుడు యేసయ్య తరచుగా ఈ మాట అనేవారు. ఏమనేవారంటే, చెవులు గలవాడు వినుగాక అని చెప్పేవారు. ఏం చెప్పారు? చెవులు గలవాడు వినుగాక. ఒక్కసారి చెవులు ఉన్నాయో లేవో ఒకసారి చూసుకోండి, ఉన్నాయో లేవో, చెవులు ఏమైనాయో. చెవులు ఉన్నాయంటారా? చెవులు గలవాడు వినుగాక. మీకు ఒక చిన్న కథ చెప్తాను. ఒక అడవిలో ఒక జింక ఉందంట. ఆ జింకకి ఒక జింక పిల్ల ఉందంట. ఈ జింక జింక పిల్ల రెండు కలిసి ఒక గుహలో ఉంటాయంట. ఈ జింక కథ తెలిసి తెలీదా మీకు? పిల్లలందరూ నోటి మీద వేసుకోండి, జింక కథ చెప్తాను మీరు. గుడ్, మంచి పిల్లలు, చాలా మంచి పిల్లలు. సరే, ఈ జింక ఇంక ఇది అవసరం లేదు బాబు, కింద పెట్టచ్చు. సరే, జింక జింక పిల్లకి ఏం చెప్పిందంటే, ఇదిగో అమ్మ, నువ్వు బయటికి వెళ్ళబాక, నేను అడవిలో ఆహారానికి వెళ్తున్నాను, నేను నీకు వెళ్ళి మంచి ఆహారం తీసుకొస్తాను, బయటికి వెళ్ళబాక. బయటికి వెళితే పులులు, నక్కలు, సింహాలు వస్తాయి, నిన్ను చంపుకు తినేస్తాయి, కాబట్టి నువ్వు బయటికి వెళ్ళబాకమ్మా, గుహలోనే ఉండు అని చెప్పింది. ఎవరు? తల్లి జింక. ఎవరికి చెప్పింది? పిల్ల జింకకి చెప్పింది. అందరు నాకెళ్ళి చూడాలి, పిల్లలందరూ చేతులు, పెద్దోళ్ళు కూడా.
సరే, ఈ తల్లి జింక అడవిలోకి ఆహారానికి వెళ్ళింది. ఈ పిల్ల జింక ఏం చేస్తుందంటే ఆ గుహలో ఉండి నిక్కి నిక్కి చూస్తుందంట. బయట బాగుంది, చక్కగా మంచి గడ్డి, సెలయేరు నీళ్లు ప్రవహిస్తున్నాయి, రంగురంగు పూలు కనపడుతున్నాయి. దీనికేమో ఆరాటం ఆగట్ల. సరే, ఇదేం చేసిందంటే ఎగురుకుంటూ ఎగురుకుంటా, చిన్నపిల్ల అది అది అట్లా కొంచెం అంత దూరం వెళ్ళింది. వెళ్తే నీళ్లు, మంచి నీళ్లు ప్రవహి ప్రవహిస్తున్నాయి. నీళ్లు తాగింది, ఆడుతూ ఉంది. ఆడుతూ ఆడుతూ కొంచెం గుహ నుండి కొంచెం దూరం అయింది. దూరం వెళ్ళంగానే ఒక సింహం ఒకటి దాని పసిపిల్లలకి, ఆడసింహం పసిపిల్లల ఆహారం కోసం బయలుదేరింది. అలా అంత దూరాన్ని పసిగట్టింది. చిన్న జింక పిల్ల దానికి కనపడింది, దాని కంట్లో పడింది. ఆ సింహం అనుకుంది, ఇదైతే నా పిల్లలకి బాగుంటుంది అని చెప్పి అనుకొని అక్కడి నుండి ఒక్క దూకు దూకి ఒక్క దెబ్బతో ఈ పిల్ల జింకని చంపేసింది. పాప అది తన్నుకొని చచ్చిపోయింది పిల్ల జింక. పిల్ల జింక ఏమైపోయింది? చచ్చిపోయింది. ఇప్పుడు ఇదేం చేసింది సింహం, దాన్ని తినకుండా దాని పిల్లల్ని తీసుకురావడానికి వెళ్ళింది గుహ దగ్గరికి. ఈలోపు నక్క వచ్చింది అక్కడికి. నక్క వచ్చి ఏం చేసిందంటే చూసింది, ఇది సింహం చంపినటువంటి జింక పిల్ల. సింహం చంపింది కనుక నక్క తింటే నక్కని సింహం బ్రతకనీదు. కాబట్టి ఇది ఆలోచ ఆలోచించి ఏం చేసిందంటే ఇది ఒక ఐడియా వేసింది. ఐడియా వేసి రెండు చెవులు కొరుక్కొని తినేసింది. ఈ పిల్ల జింక రెండు చెవులు ఏం చేసింది? తినేసింది. తినేసి అక్కడే కూర్చుంది పిల్ల జింక దగ్గర. చిన్న పిల్ల కదా, దాని మాంసం చాలా రుచిగా ఉంది. ఈ నక్క తినేసి అక్కడే కూర్చుంది. ఈ లోపు సింహం వస్తుంది. వచ్చేసి అంత దూరం చూసింది నక్క. అక్కడ ఉండగానే దీని కోపం వచ్చేసింది. దేనికి? సింహానికి కోపం వచ్చేయండి. ఏయ్ నక్క అనింది. మహారాజా నమస్కారం అండి అనింది. ఎవరు? నక్క. ఏయ్ జింక, నువ్వెందుకున్నావు నేను చంపినటువంటి జింక పిల్ల దగ్గర అని అనింది. ఎవరు? సింహం. అంటే జింక పిల్ల నక్క అంటుంది, మహారాజా క్షమించండి, ఇది నేను చంపానంటుంది. సింహం అంటే జాగ్రత్త, నేను చంపాను, ఒక జాగ్రత్తగా మాట్లాడు. మహారాజా నేను చంపాను, కావాలంటే చూడు. సింహం వచ్చి అంటుంది నేను చంపాను అంటుంది. నక్కేమంటుంది? మహారాజా ఒక విషయం, నువ్వు చంపిన దానికి చెవులు ఉన్నాయా ఒకసారి ఆలోచించేయండి. చూస్తే దానికి ఏం లేదు. మహారాజా, నేను చెవులు లేని దాన్ని చంపాను, ఇది నాది. సింహానికి ఏమైంది చెప్పండి? అనుమానం వచ్చింది, దీనికి చెవులు ఉన్నాయా లేదా అని. దానికి ఏం చేసింది చెప్పండి? ఇదిగో నక్క, ఒక పని చేద్దాం, వీళ్ళ అమ్మ వస్తుంది, కొంచెంసేపు వెయిట్ చేద్దాం. వీళ్ళ అమ్మ వచ్చిన తర్వాత దానికి చెవులు ఉన్నాయంటే నాది, చెవులు లేదంటే నీది. సరే, చెవులు ఉన్నాయని చెప్తే నీ ప్రాణం తీస్తానని ఎవరు? సింహం నక్కతో. అలాగే మహారాజా అనింది. ఈలోపు తల్లి జింక రానే వస్తుంది. పాప అంత దూరం నుంచి చూసి గుహ దగ్గర ఎవరున్నారు చెప్పండి? నక్క, సింహం. అమ్మో ఇంకేముంది, నా బిడ్డ ఏమైపోయి ఉంటుంది, చచ్చిపోయి ఉంటుంది అని చెప్పి ఏడ్చుకుంటూ వస్తుంది. ఈ సింహం ఏం చేసింది? ఏ జింక అని పిలుస్తుంది. మహారాజా నమస్కారం, ఎట్లా రా? ఆ నక్క ఆ జింక పాపం గడగడ వణుక్కుంటూ వస్తుంది. ఏ జింక చెప్పు, నీ పిల్లకి చెవులు ఉన్నాయా? చెవులతో పుట్టిందా, చెవులు లేకుండా పుట్టిందా అంటే ఏది ఏడ్చుకుంటూ వచ్చి అంటుంది, మహారాజా దానికి చెవులే ఉంటే ఈ గతి పట్టేది కాదు. నీకు అర్థం కాదు, ఏడు నవ్వుతున్నారు, నీకేం చేయాలి నాకు అర్థం కాదు. దానికి చెవులే ఉంటే ఈ గతి పట్టేది, దానికి ఏం లేవు. అర్థమైందా? ఏం అర్థమైందో? చెవులు ఉన్నాయి కానీ దేవుని మాట వినే చెవులు, చెవులు ఉన్నాయి కానీ దేవుని మాటకి లోబడేటువంటి చెవులు. సార్ నేను మీకు ఇంకో కథ చెప్తాను, అదన్న అర్థం అవుద్దాం చూద్దాం. ఓకే, ఒక కోతి ఉందంటే, ఓకే, ఒక మొసలి ఆ నది ఒడ్డున వస్తూ ఉండేదంట. ఈ కోతి పాపం చెట్టు మీదకి ఎక్కి ఆ పండ్లన్నీ మొసలికేస్తా ఉండేదంట. మొసలి బాగా తినేది. ఈ మొసలి వెళ్ళిపోయి నదిలో మధ్యలోకి వెళ్ళి మొసలి భార్యకి చెప్పిందంట, నాకు కోతి ఫ్రెండ్ ఉన్నాడు, ఎంత మంచోడో, నేను వెళ్ళిన దగ్గర నుంచి నాకు ఒకటే పండ్లు పెట్టేస్తున్నాడు, నేను ఎంత హాయిగా ఉన్నానో, ఆ కోతి స్నేహితుడు ఎంత మంచివాడో అని. ఆ మొసలి ఏం చేసిందంటే, ఆడ మొసలి దిగులు పెట్టుకుందా మానేసింది, స్ట్రైక్ చేస్తా ఉందన్నమాట. ఫస్ట్ నేను నీతో మాట్లాడిన, ఎందుకు మాట్లాడావు అంటే, నువ్వు నన్ను వదిలేసి ఇంకొకరితో నువ్వు ప్రేమలో పడ్డావు, నువ్వు ఇంకొక వ్యక్తిని నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు, ఇక నీతో నీతో మాట్లాడినని అది స్ట్రైక్ చేసింది. ఎవరు? ఆడ ముసలి. ఈ మగ ముసలిందంట, అమ్మ నీకు దండం పెడతాను, నేను అట్టటి పాపం ఏం చేయలేదు, అది కేవలం స్నేహితుడు మాత్రమే, నేను వాడితో ఏం సంబంధం లేదు, నీవు ఆ కోతి గుండెకై తెస్తేనే తప్ప నేను నీతో మాట్లాడనని కూర్చుందంట. ఎవరు? ఆడ. సరే, ఇదేం చేసింది పాపం, ఏడ్చుకుంటూ వచ్చి, కోతి బావా కోతి బావా, మా ఇంటికి నువ్వు ఒకసారి రావాలి, నా భార్య నిన్ను చూడాలని చాలా దిగులుగా ఉంది, నువ్వంటే చాలా ప్రేమ అంటే ఎవరికి? నా భార్యకి. వస్తావా బావా మా దీవికి, ఆ నదిలో చాలా దూరం వెళ్ళాలి అని. సరే కోతి వస్తానండి, తప్పకుండా వస్తాను ముసలి బావ అని చెప్పి ఏం చేసింది కోతి? చెట్టు దిగింది. సరే నా మీద ఎక్కు, నేను తీసుకెళ్తానని. సరే ముసలి మీద ఎక్కింది. ఎక్కి కొంచెం నదిలో మధ్యలోకి వచ్చిన తర్వాత ఏడ్చుకుంటూ, కోతి బావ కోతి బావ ఏమనుకోవద్దు, నా భార్యకి చాలా జబ్బు చేసింది, దానికి నీ గుండె అయితేనే జబ్బు తగ్గుద్ది అని చెప్పింది. ఎవరికి? కోతికి చెప్పింది. ఎవరు చెప్పారు? అప్పుడు ఈ కోతి అందరూ, అరే రే రే ఎంత పని చేశావు ముసలి బావ అని. ఏంటి ఏం జరిగింది? అది నాకు ముందు చెప్పాల్సింది, నా గుండెకాయ చెట్టుకు తగిలించి వచ్చాను అందిందంట. అరే అట్లాగే చెట్టుకు తగిలించి వచ్చావు అయితే వెళ్దాం పద తీసుకొని వద్దాం అనిందంటే. ఎవరు? ఈ ముసలి ఒడ్డుకు వచ్చేసరికి గట్టి దూకి వెళ్ళి చెట్టు మీద ఎక్కు, నువ్వు ఇంత మోసం చేస్తావని నాకు తెలియదు అన్న. మీకు అర్థమైంది. ఇప్పుడు మీ గుండెకాయ ఎక్కడ తగిలించి వచ్చి ఉంటారు? ఇట్లా ఒట్టికి తగిలించి వచ్చారు, తీసుకొని వచ్చారు. నేను బాధ అంత ఎందుకు పడుతున్నానంటే మిమ్మల్ని కాస్త దేవుని వాక్యంలోకి తీసుకురావటానికి. దేవుని స్వరం విన్నప్పుడు మీ హృదయాలు కఠినం చేసుకోవద్దు. మనుషులు రెండు రకాలైన మనుషులు, కఠినం చేసుకునే మనుషులు, కన్నీరు కార్చే మనుషులు. దేవుని వాక్యం వింటూ వింటుతోడనే కఠినం చేసుకునే మనుషులు, కన్నీరు కార్చే మనుషులు. నువ్వు కఠినం చేసుకునే వ్యక్తివిగా ఉంటే నీ జీవితం వల్ల ప్రయోజనం. దేవుడు మాట్లాడుతూ ఉండగా.